జిల్లా. కానీ ఈ రోజుకి నెల్లూరు జిల్లాలో ఏ మహిళకి ఏ సమస్య వచ్చినా, ఎవరికి ఏ సమస్యలు వచ్చినా ఎదుర్కొని పోరాడతా నేను. ఎందుకంటే నా పోరాటమే నాకు ధైర్యం. నేను ఒకళ్ళ కాడకి వెళ్ళను, ఒక రాజకీయ నాయకుల కాడికి వెళ్ళను. చెయ్యి జాపి నాకు ఈ పని చేయండి అన్ను. ఈ ఎమ్మెల్యే కాదే, మంత్రి కాదే, ఎవరైనా వెనక్కి తగ్గను. ఎమ్మెల్యేనైనా సరే భుజం తట్టి యానాదులను గుర్తు పెట్టుకో అని చెప్పి వస్తాను నేను ఎమ్మెల్యేకి. అలాంటి వ్యక్తిని నేను. ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాంలో నేను పాలు పంచుకున్నందుకు నా ధన్యవాదాలు. కానీ మీ మహిళలు కూడా, మీరు కూడా అట్లాగే తయారవ్వాలి. ఎందుకంటే నేను ఎవ్వరికి కూడా దడవను, తగ్గను. అట్రాసిటీ కేసులు కాదు, ఏదైనా సరే మీసం మెలేసి తొడజట్టి నిలబడతా. ఎందుకంటే నేను నా పోరాటం అంబేద్కర్ జాడలో నడిచి నేను పోరాటం చేయబట్టే నేను ఈరోజు ఇంత ఎదిగా. ఇంకొక విషయం తెలుసా? ఒక యానాది జాతిలో పుట్టి నేను ఎన్నో అవార్డులు పొందా. లాస్ట్కి మనం దేనికి పనికిరాని దాన్ని కూడా నన్ను విమానాల్లో తీసుకెళ్ళి అవార్డు ఇచ్చారు ఢిల్లీలో. మరి అబ్దుల్ కలాం అవార్డు ఇచ్చారు నాకు. ఎందుకంటే మన పోటీ వాళ్ళ పెద్దలందరూ అండదండ నాకు వెనక ఉండబట్టే ఏ కేసు కాదు, ఏది కూడా వెనక్కి తగ్గను, ఆగను. నా అడుగే నాకు ధైర్యం, నా మాటే నా మాట. అంటే నా మాటే శాసనం అని అదే మాట నాది. అందుకనే నేను ఎవరికి భయపడను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ ధన్యవాదాలు. చిన్నగా లేచి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా. నాకు వెనకటి మీద చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ఒక జిల్లా నాయకురాలు బాపట్ల సత్యవతమ్మ అంటే అడలు, బాపట్ల వంశంలో పుట్టిందంటే అడలు. ఒక బాపట్లలో జిల్లాలో పుట్టి నేను నెల్లూరు జిల్లా మీద చక్రం వెళ్తున్నానంటే మా అమ్మ నాన్న నాకు జన్మనిచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. ఎవరికి కూడా తగ్గను, వెనకాడను. చదువుకున్న పిల్లల కాడి నుంచి ఎంతో ఉంది నా చరిత్ర, నేను చెప్పలేను, వీళ్ళకి కూడా సమయం దొరకదు. కాబట్టి ఇంతటితోటి ఆగిపోతున్నా. ధన్యవాదాలు.
నేను ఇందాకే చెప్పాను మీకు, బాపట్ల సత్యవతమ్మ ఫైర్ బ్రాండ్ అని. వాస్తవా కాదా?
ఓకే, బాపట్ల సత్యవతమ్మ గారికి thanks. చాలా యానాదులకి ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. మరి ఈరోజు
కూర్చో, కాసేపు కూర్చో.
యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీమతి తిరువీధుల మురళి.